Jagan అరెస్ట్ కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Not only Telugu Desam party కార్యకర్తలు, మొత్తం భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా Jagan ఎప్పుడు అరెస్ట్ అవుతారా, ఎప్పుడు అరెస్ట్ అవుతారా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రి సత్యకుమార్ యాదవ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమిలో మంత్రిగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అయిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి. మద్యం కుంభకోణంలో అసలైన సూత్రధారి Jagan త్వరలోనే అరెస్ట్ కానున్నారు, అందువల్లే సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారంటూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో నాసిరకం మద్యం తాగి ప్రజలు అనారోగ్యానికి గురి కావడం వాస్తవం కాదా? నోట్ల కట్టలతో బయటకు వచ్చిన వీడియోలో Jagan అనుచరుడు కాదా? ఇలాగ అంటే ఒక రకంగా భారతీయ జనతా పార్టీ ఎంతవరకు దీని మీద ఇన్వాల్వ్ అవ్వలేదు, దీని గురించి మాట్లాడలేదు అనుకుంటున్న నేపథ్యంలో లేదు లేదు బీజేపీ స్టాండ్ కూడా అదే, తెలుగుదేశం పార్టీ స్టాండే బీజేపీ స్టాండ్, కూటమిలో అందరం కూడా ఒకే మాట మీద ఉన్నాం, Jagan అరెస్ట్ కోసం ఎదురు చూస్తున్నాం, Jagan ని త్వరలోనే అరెస్టు చేయబోతున్నాం అన్నట్టుగా మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా ఒక సంకేతం అయితే ఇస్తున్నారు జనాలకి.